Hi friends, నేను ఈరోజు కొబ్బరి సగ్గుబియ్యం పాయసం బెల్లంతో చేస్తున్నాను. ఇలా నెయ్యి, కొబ్బరి, కొబ్బరి పేస్టు, జీడిపప్పు ఇవన్నీ తీసుకుని పక్కన పెట్టాను. పాలు అర లీటర్ పాలు తీసుకున్నాను. కొబ్బరిలోనే సగ్గుబియ్యం నానబెట్టి పేస్ట్ చేసుకు గ్రైండ్ చేసుకున్నాను అన్నమాట. ఇలా చూడండి, నేతిలో జీడిపప్పు వేపుకొని బియ్యం పిండి బియ్యం కూడా గ్రైండ్ చేసుకుని ఇలా వేపుకుంటున్నాను. ఇలా వేపుకోండి, ఎర్రగా రావాలన్నమాట. దోరగా అయిన తర్వాత ఈ కొబ్బరి పేస్ట్ని దాంట్లో వేసి కాసేపు మగ్గనివ్వాలన్నమాట. నేతిలో మగ్గనిచ్చి చూడండి, ఇలా బెల్లం తురుము వేసి కలుపుకుంటున్నాను. అడుగంటకుండా చక్కగా జాగ్రత్తగా చేసుకోండి. ఇందులో కొంచెం పాలు వేసి పాల పాలు వేసి కలపాలన్నమాట. కొబ్బరి పేస్ట్లో పాలు వేసి కలపండి. ఇలా కలుపుకొని పావు గంట సేపు ఇలా దగ్గరికి రానిస్తే కొబ్బరి సాయ కొబ్బరి కొబ్బరితో చేసిన పాయసం చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఇలా సగ్గుబియ్యం కూడా వేసుకోవచ్చు, బెల్లంతో ఇలా చేసుకోవచ్చు ఫ్రెండ్. ఇరగవు పాలు, చాలా టేస్ట్గా హెల్తీగా ఉంటుంది. చలవ కూడా ఒకసారి ట్రై చేయండి ఇలా కూడా. Thanks for watching. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి నా ఛానల్ని.